ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓ నా వాయిస్ క్లియర్గా ఉంటే మీరు క్లియర్ అని చెప్పేసి టైప్ చేయండి. హలో, లైవ్ సిక్స్కి ఉంటుంది అని చెప్పేసి చెప్పాను, ఇంకా ఎవరైతే రాలేదు. Parini creations, hi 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 మామా, ఎలా ఉన్నావు? బాగున్నావా? మహేష్ యాదవ్ హాయ్ అన్న. Hi bro, hi. One minute, one minute bro. నా నా వీడియో మీకు వర్టికల్గా కనపడుతుందా లేకపోతే హారిజంటల్గా కనపడుతుందా ఒకసారి చెప్పండి బ్రో. నా వీడియో వర్టికల్గా కనపడతా ఉందా లేదంటే హారిజంటల్గా కనపడుతుందా ఒక్కసారి చెప్పండి bro. Hi Rishi, hi brother, hi hi. నా వాయిస్ క్లియర్గా ఉందా? హారిజంటల్, ఓకే ఓకే. అంటే నా మెసేజ్లు అన్నీ నాకు రివర్స్లో కనపడతాయి అందుకని. ఓకే, నా వాయిస్ క్లియర్గా ఉందా? ఓకే ఓకే బ్రదర్, అందరూ ఒకసారి లైక్ కొట్టండి. లైక్ కొడితే ఇంకా కొంతమందికి మన వీడియో సజెస్ట్ చేస్తుంది, రికమెండేషన్లోకి వెళ్తుంది. లైక్ చేయండి. మీకేమైనా డౌట్లు ఉంటే అడగండి brother. Okay, yes yes okay okay bro, క్లియర్గా ఉంది అయితే నా వాయిస్. ఓకే, అందరు ఒక్కసారి లైక్ కొడితే కొట్టారంటే ఇంక స్టార్ట్ చేసేద్దాం. ఈ లైవ్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే బ్రో, చాలామంది మెసేజెస్, కాల్స్ అంటే కొంతమందికి నెంబర్లు ఇచ్చాను. అంటే స్టార్టింగ్లో వాళ్ళందరూ కాల్స్ చేయడం, మెసేజ్ చేయడం అలా జరుగుతుంది. అంటే జాబ్స్ గురించి చెప్పండి, పార్ట్ టైం జాబ్స్ గురించి చెప్పండి, అకామిడేషన్ ఎలా ఉంటుంది, హ్మ్, ఆహ్, కాలేజీ అడ్మిషన్స్ ఎలా ఉంటాయి? ఇంటర్వ్యూస్ ఏ టైప్స్ ఉంటాయి? అని చెప్పేసి చాలామంది అంటే క్వెషన్స్ అయితే పెట్టారు. సో, అయన్నీ అందరికీ సపరేట్ సపరేట్‌గా చెప్పలేక అంత హ్మ్, ఏమంటారు? నాకు పార్ట్ టైమ్ జాబ్ చేసుకుంటున్నా, నేను కాలేజీకెళ్తున్నా, ఎగ్జామ్స్ రాస్తున్నా. సో, నాకు టైం కుదరట్లేదు. సో, ఒక టైం కేటాయించి వాళ్ళని అందరినీ ఇక్కడికి రమ్మని చెప్పేసి నేనైతే లైవ్ కండక్ట్ చేస్తున్నా. ఈ లైవ్‌లో మీకు ఏ డౌట్‌లున్నా కూడా లాట్వియా గురించి మీరు నన్ను అడగచ్చు. ఆహ్, మీకు నైంటీ నైన్ పర్సెంట్ అంటే ఇన్ఫర్మేషన్ అందేదానికే నేను ట్రై చేస్తాను. ఆహ్, ఎలా ఉన్నావు మురారి? బాగున్నా, బాగున్నాం. ఆహ్, మామ మీరెలా మీరెలా ఉన్నారు? బాగున్నారా? ఒక్కసారి లైక్ కొట్టేసి ఆహ్, స్టార్ట్ చేద్దాం వీడియోలు. మీరు ఇంకా క్వెషన్స్ అడిగారు అంటే నేను ఇంకా సమాధానం చెప్పడానికి రెడీగా ఉన్నా. హ్మ్. ఎందుకంటే ఆహ్, ఈ లైవ్‌కొచ్చి మిమ్మల్ని ఇలా అడిగేది నాకు ఇబ్బంది అయిపోతుంది. అందరూ మెసేజ్‌లు పెడుతున్నారు. నేనైతే వాళ్ళకు టైం లేదు నాకు రిప్లై ఇవ్వడానికి. సో, ఇదైతే మంచిగా మంచిగా ఉంటది అని చెప్పేసి నేను ఈ లైవ్‌కైతే వచ్చాను. ఆహ్, మాక్సిమం ఒక థర్టీ మినిట్స్ అలా ఉంటాను లైవ్‌లో. ఆహ్, అప్పటి లోపల మీకు నచ్చిన డౌట్‌లయితే అడగండి. క్వెషన్స్ ఏమో పర్సనల్‌గా అయితే ఆహ్, పేజీలు పేజీలు పెడతారు. కానీ ఇక్కడికొచ్చిన తర్వాత ఒక్క కామెంట్ రాలేదు. ఒక్క మెసేజ్‌కి ఆహ్, మెసేజ్ రావట్లేదు. అన్న ఇది చెప్పండి అని చెప్పేసి. హ్మ్. నలుగురు చూస్తున్నారు గానీ ఒక ఒక్కరు మెసేజ్ చేయట్లేదు. ఒక్ ఒక్క హాఫ్ అన్ అవర్ మాత్రమే ఉంటాను. తర్వాత మీ ఇష్టం మరి. ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేస్తున్నారు బ్రో. మీరు యూట్యూబ్‌లోకి రండి బ్రో. యూట్యూబ్‌కొచ్చి మెసేజ్ చేయండి బ్రో. ఇన్‌స్టాగ్రామ్‌లో కాదు బ్రో. యూట్యూబ్‌కి రండి. యూట్యూబ్ ఛానెల్ లింక్ ఇచ్చాను కదా! యూట్యూబ్‌కి రండి. నాకు messages. Yeah! Yeah! Yeah!
ఆహ్, బ్రో టీఎస్ఐలో రిపబ్లిక్ డే సెలబ్రేషన్ చేశారుగా. అవునవును బ్రో. ఆహ్, మా కాలేజీలో ఆహ్, నేను చదువుతున్నది టీఎస్ఐ కాలేజ్‌లో. ఆహ్, కాలేజీలో రిపబ్లిక్ డే చేశారు నిన్న. నేను కూడా అటెండ్ అయ్యాను. ఆ వీడియో గాని తీశాను. ఆహ్, ఎడిట్ చేసి నెక్స్ట్ ఈరోజు, ఈరోజు గానీ, రేపు గానీ అప్‌లోడ్ చేస్తాను యూట్యూబ్‌లో. మంచిగా చేశారు బ్రో. ఆహ్, హ్మ్. అంటే మన తెలుగు సాంగ్స్ ఏశారు. ఆహ్, హిందీ, తమిళ్, మలయాళం అన్ని సాంగ్స్ ఏశారు. డాన్సులేశారు, స్పీచ్‌లిచ్చారు. అలాగే మనకు ఆహ్, ఇండియన్ ఎంబసీ నుంచి మనకు అంబాసిడర్ వచ్చారనమాట. వాళ్ళు స్పీచ్ మంచిగా ఇచ్చింది ఆమ. అలాగే ఫుడ్డు మంచిగానే ఉంది. స్నాక్స్ పెట్టారు. అంటే సమోసా, గులాబ్ జామున్ ఇలాగ మ మంచి మంచిగా ఇండియన్ వెరైటీస్ అయితే పెట్టారు. అంతా వీడియో అయితే తీశాను. ఆహ్, పెడతా, అప్‌లోడ్ చేస్తా. వీడియో రికార్డ్ చేశాను ఆల్రెడీ. ఇంకేంటి బ్రో? ఆహ్, ముగ్గురు చూస్తున్నారు. ఆహ్, లైక్ అయితే కొట్టండి. అంటే చాలామంది అంటే దగ్గర దగ్గరగా ఒక ఐదు వందల మెంబర్స్‌కి అయితే నేను చెప్పాను. అంటే లైవ్ ఉంది అని చెప్పేసి. అందరూ మెసేజ్ చేశారు. రిప్లై ఇవ్వడానికి లేట్ అయిపోయింది. ఆహ్, చూసుకోలేదు అని చెప్పి చెప్పాను. ఆహ్, హాయ్ రా మామ. హాయ్ హాయ్ మోహన్. ఎలా ఉన్నావు? బాగున్నావా? ఆహ్, ఇన్‌స్టాగ్రామ్‌లో ఇలా మెసేజ్‌లు రావడం నేను చూసుకొని అంటే అందరికీ మెసేజ్‌లు ఇవ్వాలంటే కష్టం కదా! సో, ఇలాగైతే మంచిగా ఉంటది అని చెప్పేసి ఇచ్చాను. Thank you bro. Like చేసినందుకు thank you. Thank you. Eleven members చూస్తున్నారు. ఆహ్, మీరు అందరూ అడిగారు క్వెషన్స్ అంటే నేను వెంటనే రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తాను.